ఏంటది ఇప్పుడు ఈడు ఎవరో కానీ ఇప్పుడు నిర్దోషిగా, సారీ దోషిగా డిసైడ్ చేసేసారు. ఓకే, నేనేమనుకుంటున్నానంటే ఈ బ్రేక్లు ఏంటి, అరెస్టులు అనడం ఏంటి, నోటీసులు ఏంది, ఈ బ్రేక్లు ఇచ్చుడు ఏంది, ఇదేమన్నా సినిమానా, ఇదేమన్నా సీరియలా, ఇదేమన్నా మనం టీవీలలో సీరియలా చూసేదానికి, ఇదేమన్నా విరామం విరామం ఏంది ఇదంతా? ఇది సురభి నాటకం తెలియదు. అరే ఇంత సీరియస్నెస్ సబ్జెక్ట్ని ఒక కామెడీ సబ్జెక్ట్గా చేయడం ఏంటి ఇదంతా? ఇప్పుడు నా అనుమానం ఏంటంటే ఇప్పుడు కూడా ఏమైనా అండర్స్టాండింగ్ అయిందేమో ఎంపీల కోసం నా అనుమానం. ఇప్పుడు రెండు రకాలుగా ఇప్పుడు వాళ్ళిద్దరు, నా అనుమానం ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీ ఢిల్లీ సెంట్రల్, ఇది కిషన్ రెడ్డికి తెలియదు. మళ్ళీ ఇలా కిషన్ రెడ్డికి తూదెల్ల తాదెల్లదు. ఏది ఇప్పుడు మళ్ళా కవితకి ఇచ్చే నోటీసులా కిషన్ రెడ్డి ప్రెసిడెంట్ ఏం కిషన్ రెడ్డి బీజేపీ ప్రెసిడెంట్గా ఈయన కాంగ్రెస్ని బదలాం చేసుకుంటూ ప్రభుత్వాన్ని బదలాం చేసుకుంటూ ఈయన ఆట ఈయనకు ఒక చిట్టి ఇచ్చేసి ఉంటారు. కిషన్ రెడ్డి నువ్వు ఈ చిట్టి పనిలైతే పిరో తెలంగాణ రథయాత్రమే, మేము ఢిల్లీకి నుంచి కేసీఆర్, మోడీ గారు, అమిత్ షా గారు వాళ్ళు ఒక సపరేట్ ఆట. ఏంటంటే ఇప్పుడు కవితకు నోటీస్ ఇచ్చారు, ఇప్పుడు ఆమెను అరెస్ట్, ఆమె దోషిగా పెట్టారు కదా, ఇప్పుడు అన్ని ఛానల్లో మళ్ళీ బ్రేకింగ్లు నడుస్తున్నాయి. ఇప్పుడు ఇక రేపు పేపర్లలో కూడా మళ్ళీ స్టార్ట్ సినిమా, ఈ కొత్త సీరియల్ స్టార్ట్ అయింది ఇప్పుడు కవితది. దీంట్లో ఏంది ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ రేపు 9వ తారీఖు షెడ్యూల్ వస్తుంది. ఇంతసారి ఈ ఎంపీ ఎలక్షన్ ఈ 10 రోజుల్లో ఏం కొంపలు మునిగిపోయిందని ఈడీ సిబిఐ ఎందుకు నోటీస్ ఇచ్చి ఎందుకు దోషిగా డిక్లేర్ చేసిందంటే రేపు 10 నుంచి 14 సీట్లు కాంగ్రెస్కు రావద్దు తెలంగాణలో అంటే ఇప్పుడు అరెస్ట్ చేస్తే మళ్ళీ కేసీఆర్, కేటీఆర్, వీళ్ళు హరీష్ రావు వాళ్ళ ఫ్యామిలీ అంతా మళ్ళీ నా బిడ్డని ఇట్లా పరిచయం చేసారు అని మళ్ళీ రోడ్ల మీదకి వస్తే బంధులు ఇవి అన్నీ చేస్తారు కదా. ఇక అన్యాయంగా అక్రమంగా సెంట్రల్ బీజేపీ గవర్నమెంట్ ఇట్లా చేసిందని చేస్తే ఇక్కడ వీళ్ళు కొన్ని సీట్ల మీద సింపతి తీసుకోవాలని బీఆర్ఎస్, మేము అన్నమాట గతంలో అన్నమాట నిలబెట్టుకున్నాము, మాట కట్టుబడి ఉన్నాము, అందుకే ఇప్పుడు ఆమెని అరెస్ట్ చేసినాము, మాకు కూడా కొన్ని సీట్లు ఇవ్వండి అని ఒక ఆట.
మా 14 సీట్లు గండి కొట్టడానికి బీజేపీ బీఆర్ఎస్ బీజేపీ గండి కొట్టే కార్యక్రమే ఈ ఎంపీ సీట్ల. ఇది ఒక స్కామ్, ఇది అఫీషియల్ స్కామ్, ఇది ఈ అండర్స్టాండింగ్ స్కామ్. ఇది ఎంపీ బీజేపీ బీఆర్ఎస్ సీట్లు ఎంపీ సీట్లు పంచుకునే స్కామ్ ఇది. 10 14, 10 నుంచి 14 10 రావద్దు కాంగ్రెస్ తెలంగాణ ఎంపీలని. ఇప్పుడు కవితను అరెస్ట్ చేసి వాళ్ళు కొన్ని సీట్లు, ఇక్కడ బీజేపీ కొన్ని సీట్లు పంచుకుంటే ఇక తర్వాత ఏముందిలే, తెలంగాణ ప్రజలు ఏది చెప్తే అది నమ్ముతారు. ఇంకా సమ్మక్క సారక్కకి ఇంత సమ్మక్క సారక్క గుడి ముందే ఇంత వాగ్దానం చేసిన వాళ్ళకు ఈ ప్రజలను మోసం చేసుడు, వాళ్ళిద్ద సమ్మక్క సారక్కనే మోసం చేసిరు వీళ్ళు. జాతీయ పండుగ చేస్తామని చెప్పిన వాళ్ళు తెలంగాణ ప్రజలను మోసం చేస్తుడు పెద్ద విద్య వాళ్ళకి పెద్ద పని కాదు ఇక కిషన్ రెడ్డి గారికి బీజేపీ పార్టీకి. కాబట్టి ఇది తెలంగాణ ప్రజలను గమనించండి, జాగ్రత్తగా ఉండండి అని కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా మీడియా ద్వారా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం.
సార్, బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి మీ సీఎం రేవంత్ రెడ్డి సిబిఐ విచారణ జరిపిస్తా అని దానికి ఇప్పుడు పక్కకు పెట్టిండు, ఆ గత ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నారని ఆరోపిస్తున్నారు.
ఇంత పెద్ద నిజం చెప్పినాక మహేశ్వరుడు ఇంత కిషన్ రెడ్డికే దిక్కులేదు. ఈడ ఏం జరుగుతుందో సెంట్రల్ బీజేపీ పార్టీలో. ఈడ ఎమ్మెల్యే బీజేపీ ఎమ్మెల్యేలకి ఏం తోకదేలో ఏం తూదేలో తాదేలేదు, ఎందుకు మనకు పాపం వాళ్ళు చిన్నోళ్ళు అలాగేం తెలుస్తుంది వాళ్ళకి. ఓకేనా?
బీజేపీ తెలంగాణలో బీజేపీ ఎంపీలే గెలవాలి, లేదు అంటే కాంగ్రెస్ గెలిస్తే రేవంత్ రెడ్డి కొంప మీ గ్రూప్లే రేవంత్ రెడ్డి కొంప ముంచుతారని బండి సంజయ్.
No comments. ఓకేనా? Thank you, thank you, thank you, thank you.
రాత్రి రాలిపోతుంటే దిలీపాన్ని నిద్ర వస్తుంది రోజు కానీ తెలంగాణలో
ఓకేనా?